నూతన సంవత్సరం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ఏరులై పారింది. మొత్తం మద్యం మత్తులో తూగుతూ మద్య ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మద్యాన్ని సేవిస్తూ ఆనందంగా సెలబ్రేషన్స్ చేసుకున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గతంతో పోలిస్తే ఈ సంవత్సరంలో ఏదైతే మద్యం అమ్మకాలు అనేది భారీగా జరిగాయి. 543 కోట్ల రూపాయలు విలువైనటువంటి మద్యాన్ని ఈ డిసెంబరు 30, 31, జనవరి 1వ తేదీ ఈ 3 రోజుల్లో కూడా మద్యాన్ని తాగినట్లు కూడా అధికారిక లెక్కల ద్వారా మనకి తెలుస్తా ఉంది. మొత్తం చూసుకున్నట్లయితే 6 లక్షలకు పైగా కేసులు ఉన్నటువంటి లిక్కరు, దాదాపు 3 లక్షల కేసులు బీర్లను ఏపీలో అమ్మకాలైతే జరిగినట్లు కూడా మనకి అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని వారి వారి బంధువులు, స్నేహితులతో ఘనంగా సెలబ్రేట్ చేసుకునేందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ న్యూ ఇయర్ వేడుకలను చూసుకుని కూడా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. గత సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ 3 రోజుల్లో సగటున 150 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే, ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే సగటున 180 కోట్ల రూపాయల మేర మద్యం తాగినట్లు కూడా, ప్రతిరోజు కూడా మద్యం సేవించినట్లు కూడా మనకి అధికారిక లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే ఈ 3 రోజుల్లోనే 543 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు అయితే జరిగినట్లు కూడా అధికారిక లెక్కల ప్రకారం అయితే మనకి స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం భారీగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే నూతన సంవత్సర వేడుకల్లో మద్యం తాగుతూ ఈ డీజే సౌండ్లతో తమ ఫ్యామిలీతో, తమ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్స్ అనేది ఏపీ ప్రజలంతా కూడా చాలా సంతోషంగా చేసుకున్నారు. మొత్తం చూసుకున్నట్లయితే మద్యం అమ్మకాలు అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం గణనీయంగా అయితే పెరిగినాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.